హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి ఒకే ఒక మంత్రం వెయ్యి కోట్లు తెచ్చి పెడుతుంది, కంగారు పడవద్దమ్మా, జాగ్రత్తగా నా మీద నమ్మకంతో వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశం అయితే ఈరోజు అయితే బాబాగారు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి బాబాగారి సందేశం వినడం ప్రారంభించండి. మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ రాయడం కూడా మర్చిపోవద్దు. ఇక తల్లి ఒకే ఒక మంత్రం నీకు వెయ్యి కోట్లు తెచ్చి పెడుతుంది అని చెప్పి ఎందుకంటున్నానో, నేను చెప్పే ప్రతి మాట నీ జీవితంలో జరుగుతుందా లేదా అని చెప్పి నీవు నేను చెప్పిన మాట ప్రతిదీ కూడా విని నీ జీవితంతో పోల్చుకొని చూడు. అప్పుడు అసలు నేనేం చెప్తున్నాను అని చెప్పి నీకు స్పష్టంగా అర్థమవుతుంది. తల్లి కుశలంగా ఉన్నావు కదా, ఆరోగ్యంగా ఉన్నావు కదా, అది శారీరకంగా ఆరోగ్యమా, మానసిక ఆరోగ్యమా? శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్తున్నావా, మానసికంగా ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్తున్నావా? రెండింటి పట్ల పూర్తి ఆరోగ్యంతో ఉన్నాను బాబా అని చెప్పి చెప్తున్నావా? ఎందులో ఆరోగ్యంగా ఉన్నావు? అయితే అసలు ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి? ఆరోగ్యం అనేది అంతా కూడా ఒకటే కదా బాబా అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. బిడ్డ, నేను చెప్పాను కదా ప్రతిదీ కూడా నీ జీవితంతో ముడిపడి ఉంటుంది అని చెప్పి. తల్లి, నేను నీకు తండ్రి స్థానంలో ఉండి చెప్తున్నాను, నా బిడ్డ ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. తన పెదవులపై చిరునవ్వు అనేది ఎన్నటికీ కూడా చెరిగిపోకూడదు. ఏ తండ్రి అయినా కానీ అదే కదమ్మ కోరుకునేది. మరి నీ విషయంలో నేను కోరుకుంటుంది కూడా అదే. మరి నా కోరిక నీ పట్ల ఎంతవరకు నెరవేరుతుంది, ఎంతవరకు ఆనందంగా ఉన్నావు అంటే, బాబా నీకు తెలియని బాధలు కాదు, నీకు తెలియని సమస్యలు కాదు. ఎలా బాబా ప్రశాంతంగా ఉంటాను, ఎలా బాబా మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వగలుగుతాను అని ప్రశ్న నీవు నన్ను అడగవచ్చు. అయితే నీ యొక్క ప్రతి సమస్యకు, నీ యొక్క ప్రతి ప్రతి ప్రశ్నకు కూడా ఇక్కడ నేను సమాధానం చెప్తున్నాను. బిడ్డ, శారీరక ఆరోగ్యం అంటే నీకు తెలియని కాదు.
నీ యొక్క ఆహారం అలవాట్లు బట్టి, నీ యొక్క వ్యవహార యాత్రను బట్టి, నీ యొక్క మానస్థితిని మానసిక స్థితిని బట్టి ఎంత బలంగా ఉంటావో దాన్నే శారీరక ఆరోగ్యం అంటారు. ఇక మానసిక ఆరోగ్యం విషయానికి వస్తే కనుక నీకు ఏది బాగున్నా కానీ, నీకు లైఫ్లో కష్టాలు వచ్చినా, లేదా శారీరకపరమైన కష్టాలు వచ్చినా, లేదా నీ బిడ్డల పట్ల కష్టాలు వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా కానీ ఆ కష్టాన్ని నేను ఎదుర్కోగలను అని ఒక సంకల్ప బలం ఉంటుంది చూసావు, దాన్నే మానసిక ఆరోగ్యం అని చెప్పి అంటారు. ఈ రెండింటికి మధ్య తేడా అనేది నీవు ఈరోజు తెలుసుకోవాలి తెలుసుకోవాల్సిన సమయం అనేది ఆసన్నమైంది గనక ఇంతమంది జనాభాలో నీకు మాత్రమే ఈ సందేశం చెవిన పడేలా చేస్తున్నాను అంటే నా యొక్క ఆశీర్వాదం నీ మీద ఉన్నట్లే కదా తల్లి. బిడ్డ, ఏదైనా కానీ నీ యొక్క మంచి కోసమే ఈ తండ్రి ఆరాటపడతాడు అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి. ఒక విద్యార్థి పరీక్షలో తప్పినప్పుడు ఆ విద్యార్థికి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి? శారీరకంగా నేను తప్పాను, ఇక నేను ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళాను అని చెప్పి అతను నిర్ణయం తీసుకుంటే ఎలా ఉంటుంది? లేదా తప్పితే ఏంటి, మళ్ళీ నేను పరీక్ష రాస్తాను, తర్వాత తప్పకుండా నేను పాస్ అవుతాను, ఇప్పుడు తప్పొచ్చు కానీ మళ్ళీ పాస్ అవ్వను అని గ్యారంటీ లేదు కదా, ఖచ్చితంగా పరీక్షను రాసి అందులో మంచి మార్కులతో నేను పాస్ అవుతాను అని చెప్పి తను మానసికంగా తీసుకునే నిర్ణయం ఉంటుంది చూసావు, దాన్నే మానసిక ఆరోగ్యం అంటారు. బిడ్డ, ప్రతి మనిషి కూడా ఈ యొక్క మానసిక ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైనది. చాలా కానీ ప్రతి దాంట్లో కూడా డబ్బు డబ్బు డబ్బు, ఈ డబ్బు అనేది చాలినంత ఉన్నంతప్పుడే కదా బాబా మానసికంగా కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలను అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అవును తల్లి, పేదరికం, ఇంకా ఇంకా ఎవరైనా చెల్లెలు కానీ అక్కలు కానీ ఉంటే వారికి పెళ్ళి జరిపించాలి అని చెప్పి ఇల్లు కట్టుకోవాలని, ఇంట్లో ఖర్చులు, ఎన్నో రకాలైన అవసరాలు, మందుల ఖర్చులు, వీటన్నిటికీ కూడా డబ్బు అవసరం ఉంటుంది. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక కోటేశ్వరుడు ఉన్నాడు. అతను మొదటి నుంచి కూడా చాలా కష్టపడి డబ్బును సంపాదించి ఇవాల్టి రోజున ఒక కోటేశ్వరుడి హోదాలో ఉన్నాడు. సడన్గా అతడు చేసే వ్యాపారంలో నష్టాలు రావడం మొదలయ్యాయి. అతడికి చాలా భయం వేసింది. ఆ యొక్క నష్టాలను చూసి తను ఆ నష్టాన్ని స్వీకరించుకోలేకపోయాడు. అంటే ఆ నష్టాన్ని తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే మరొక వ్యక్తి ఉన్నాడు. అతను సాధారణంగా ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకునే వ్యక్తి అనమాట. చిన్న వ్యాపారం అంటే ఒక్కొక్కసార్లు నష్టాలు వస్తాయి, కొన్ని కొన్నిసార్లు లాభాలు కూడా వస్తాయి. కానీ ఈ యొక్క సాధారణమైన స్థితి నుంచి ఎన్నో ఆటుపోట్లని ఎదుర్కొని, ఎన్నో ఎదురు దెబ్బలను తగిలించుకొని ఎలాగైనా సరే కానీ నాకంటూ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఖచ్చితంగా నేను అందులో విజయాన్ని పొందాలి అనుకున్నాడు. మూడు నాలుగు ఏళ్ళు కష్టపడ్డాడు. అయినా కూడా అతని యొక్క బిజినెస్ అనేది సడన్గా కిందకి పడిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. నేను మొదటి నుంచి ఈ స్థితిలో లేను, కానీ కష్టపడ్డాను కదా, కష్టపడ్డదానికి ఫలితం వస్తుంది అనుకున్నాను. కానీ ఫలితం రాకపోగా నష్టాలు వచ్చాయి. అయినా కూడా పర్వాలేదు, మళ్ళీ కష్టపడతాను. ఇదివరకు నేను ఈ మొదటి పొజిషన్ నుంచే కదా ఇంత పైకి వెళ్ళాను, మళ్ళీ అదే స్థితిలో వచ్చి పడ్డాను. అయితే ఏంటి, మళ్ళీ వెళ్ళలేనా అని చెప్పి మళ్ళీ కష్టపడ్డాడు. ఐదారేళ్ల తర్వాత అతడి స్థితి చాలా మంచి స్థితి. అంటే ఒక కోటేశ్వరుడి హోదాలో అతనున్నాడు. కానీ కోటేశ్వరుడు కూడా ఎంతో కష్టపడి ఉంటే అతడు కూడా ఒక ఒకప్పుడు తప్పకుండా గెలిచేవాడు. కానీ అతడు మాత్రం ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. అంటే మొదట నేను చెప్పిన ఆ కోటేశ్వరుడికి మానసిక ఆరోగ్యం లేదు. రెండవసారి నేను చెప్పిన సాధారణమైన వ్యక్తికి మానసిక ఆరోగ్యం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒక కార్మికుడు అంత కష్టపడి ఒక కోటేశ్వరుడి హోదాలోకి వెళ్ళాడు అంటే అతడి యొక్క సంకల్పం ఎంత గట్టిగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు తల్లి. నేను మొన్నే నీకు ఒక చిన్న కథ చెప్పాను. ఒక అతడికి యాభై నాలుగు సంవత్సరములలో ఇక నువ్వు సంవత్సరమే బతుకుతావు అని డాక్టర్ చెప్పినప్పుడు అతను ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా తను సంపాదించిన సంపాదనలో తొంభై శాతం మంది తొంభై శాతం ధనం అనేది మెడికల్ ఖర్చులకి, కొత్త మెడిసిన్ తయారు చేయడానికి, పేదరికంలో ఉన్న విద్యార్థులకు, కష్టాలు పడేవారికి వీరందరికీ కూడా నా ధనం ఉపయోగపడుతుంది అని నీ యొక్క ఆ యొక్క ధైర్యం ఏదైతే ఉంటుందో, ఆ సంతోషం ఏదైతే ఉంటుందో, ఆ సంతోషం వల్ల తను తొంభై ఎనిమిది సంవత్సరాలు అంటే పూర్తిగా రెండు సంవత్సరాలు తక్కువ దీర్ఘాయుష్ బతికాడు. అంటే సగానికి సగం తన ఆయుష్ అతని యొక్క మానసిక ధైర్యం వల్ల పెరిగింది. ఒక వైద్యుడి దగ్గరికి ఒక జబ్బు పడిన వ్యక్తి వెళ్ళినప్పుడు అతడికి ఎన్నో రకాల వ్యాధులు వచ్చాయి అని చెప్పినప్పుడు ముందు డాక్టర్ చెప్తుంటేనే అతడికి గుండెల్లో భయం అనేది ఏర్పడుతుంది. కానీ ఆ భయాన్ని పొడగొట్టుకొని ధైర్యంగా ఉన్నప్పుడు ఎటువంటి జబ్బు కూడా అతడిని ఏది చేయలేదు అని చెప్పి తెలుసుకున్న రోజే అతను నిజమైన ఆరోగ్యవంతుడిగా మారిపోగలుగుతాడు. బిడ్డ, ఈ యొక్క సమాజంలో మనిషికి ఏ విలువ ఎక్కువ ఎవరికి ఉంటుంది అని చెప్పి నేను నిన్ను ప్రశ్నిస్తే నువ్వు నాకు ఏం సమాధానం చెప్తావు? బాబా, డబ్బు, ఇంకా హోదా, పలుకుబడి, పెద్ద కారు, పెద్ద ఇల్లు ఇవన్నీ ఉన్నప్పుడే కదా బాబా ఒక మనిషికి విలువ అనేది ఉంటుంది అని చెప్పి నువ్వు నాకు సమాధానం చెప్తావు. కానీ నేను దానికి ఒప్పుకోనమ్మా. ఎందుకంటే ఒక మనిషికి హోదా అనేది ఎప్పుడు ఉంటుందంటే అతడు మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ మనిషికి హోదా ఉంటుంది. ఎప్పుడైనా కానీ అబద్ధం చెప్పినా కానీ దాన్ని గట్టిగా చెప్పినప్పుడు ప్రజలందరికీ కూడా దాన్ని నిజంగానే నమ్ముతారు. అదే నిజాన్ని భయపెడుతూ చెప్పినప్పుడు ఆ నిజాన్ని కూడా అబద్ధమని నమ్ముతారు. అటువంటి సమాజంలో మనం ఉన్నాం కాబట్టి మనం మానసికంగా చాలా ఆరోగ్యంగా ఉండాలి. బిడ్డ, అయితే నువ్వేం చేయాలి దానికోసం అని చెప్పి చెప్తాను. ఇది నీకు చాలా ఉపయోగకరంగా తల్లి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ప్రతి కష్టానికి కూడా ఇది ఒక ముందు చూపులాగా పనిచేస్తుంది తల్లి. మొదట నిన్ను నువ్వు నిందించుకోవడం మానేయాలి. అంటే నా యొక్క పరిస్థితి ఇంతే, నేను చాలా దురదృష్టవంతురాల్ని, నేను చేసిన ఈ తప్పు వల్లనే నేను ఈ కర్మ అనుభవిస్తున్నాను, ఏ జన్మలో ఏం పాపం చేశానో ఈ జన్మలో ఇన్ని బాధలు నాకు వచ్చాయి అని ఇలాంటి నిన్ను నువ్వు నిందించుకోవడం మానేసేయాలి. అన్నిటి తోడు ఉన్నప్పుడు లోకంలో ఏవైతే నీకు తోడుగా ఉంటాయి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావో చివరికి ఏవి కూడా నీకు తోడుగా ఉండవు. నీకు నువ్వు ఎప్పుడు కూడా ఒంటరివి అని నిజాన్ని తెలుసుకున్నప్పుడే నువ్వు చాలా ధైర్యంగా ఉండగలుగుతావు. కనుక ఎప్పుడు నిన్ను నువ్వు నిందించుకోకుండా నేను చాలా బలంగా ఉన్నాను. ఉదాహరణకి నీ బిడ్డకు ఏదన్నా భయం కలిగినప్పుడు తనకి నువ్వేమని ధైర్యం చెప్తావు? ఎందుకు నాన్న భయపడుతున్నావు, అక్కడ ఏమీ లేదు, నువ్వు నీ నీడని చూసుకొని భయపడుతున్నావు అని ఆ బాబుకి ధైర్యాన్ని చెప్పే ప్రయత్నం చేస్తావు కదా. అది నీకు నువ్వు చెప్పుకోవాలి అని చెప్పి నేను చెప్తున్నాను. ఇలా ప్రతి విషయంలో కూడా నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకోవాలి. తర్వాత ఎప్పుడు కూడా నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదు బిడ్డ. ఇప్పుడు ఇప్పుడున్న ఈ సమాజంలో ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెడితే, ఒక వీడియో పెడితేనో ఏవో లైక్లు రాలేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. లేదా నాకు ఎవరో బ్యాడ్ కామెంట్ పెట్టారని చెప్పి బాధపడుతూ ఉంటారు. లేదా భయం బయటకి అందంగా వెళ్ళినప్పుడు ఎవరో నన్ను ఎక్కిరించారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఒకరు చీర బాగోలేదని చెప్పి నన్ను ఎగతాళి చేశారు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ వారందరి కోసం నువ్వు బతకడం లేదు. నీవు అద్దంలో చూసుకున్నప్పుడు నీకు నువ్వు నచ్చావు కదా. అటువంటప్పుడు అందరితోటి నీకు అనవసరమని గుర్తుంచుకో. ఎవరి కోసం నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకూడదు. అటువంటి వీడియోలు చూడడం కోసం నీ యొక్క సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వృధా చేసుకోవద్దు. ఎందుకంటే ఉన్నది ఈ చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకోవాలి తల్లి. ఎప్పుడైనా కానీ సూర్యోదయం కాకముందే నిద్ర లేచావు అంటే పక్షులకి ఎరింతలు, ఇంకా ప్రకృతి యొక్క అందం అనేది చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. అదే సూర్యోదయం తర్వాత నువ్వు ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకు నిద్రలేస్తే ట్రాఫిక్ యొక్క సౌండ్స్, అందరూ బిజీ బిజీగా వాళ్ళ పనుల కోసం పరిగెత్తడం, ఆ టెన్షన్ మాత్రమే నువ్వు చూడగలుగుతావు. కనుక ఎప్పుడైతే ఉషోదయం కంటే ముందే నిద్రలేచి ఆ ప్రకృతిని ఆహ్వానించే ప్రయత్నం చేశావు అంటే నీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి తల్లి. అది కేవలం నిన్ను నువ్వు మార్చుకోవాలి అంటే అది ఎవరు ఎన్ని చెప్పినా కూడా వారి వల్ల అస్సలు కాదు. అది కేవలం నీలోనే ఉంది. నిన్ను నువ్వు మాత్రమే మార్చుకోగలవు. గుర్తుంచుకో. నీతో నువ్వు ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించు. చక్కగా నీకంటూ కొంత సమయాన్ని కేటాయించుకొని ఒక అద్దం ముందు నిల్చొని నీతో ఉండే నీతో నువ్వు మాత్రమే మాట్లాడుకునే ప్రయత్నం చెయ్యి.
ఈరోజు ఏం చేశాను, ఏం తప్పు చేశాను, ఏది కరెక్ట్ చేశాను, ఎవరు మెచ్చుకున్నారు, ఎవరు తిట్టారు, ఇలా నీతో నువ్వు కొంతసేపు గడిపావు అంటే నీలో తప్పేంటి, నీలో ఒప్పులేంటి అని చెప్పి నీకు పూర్తి అవగాహన వస్తుంది. కనుక మరుసటి రోజు ఉదయం అటువంటి తప్పులు లేకుండా ఆనందంగా రోజు గడపవుతాను. నీ యొక్క సుఖం ఏంటో నీకు తెలుస్తుంది, నీ యొక్క దుఃఖం తెలుస్తుంది, నీ యొక్క కష్ట సుఖాలు కూడా అలా ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే తెలుస్తాయి. కనుక ఏకాంతంగా ఉన్నప్పుడు అయినా కానీ నిన్ను నువ్వు అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యి. కష్టే ఫలి అంటారు కదా తల్లి, ఎప్పుడైనా కానీ కష్టపడంది సుఖం రాదు అని గుర్తుంచుకో. నీ ఒంట్లో ఓపిక ఉన్నంతసేపు కష్టపడి పని చెయ్యి, ఏదో ఒకటి సాధించే ప్రయత్నం చెయ్యి, ఎవరినొకరిని సంతోషపెట్టే ప్రయత్నం చెయ్యి, నిన్ను కన్న తల్లిదండ్రుల రుణం తీర్చుకునే ప్రయత్నం చెయ్యి. వారి కోసం నీ జీవితంలో ఏదో ఒక వారు ఆనందపడే విధానంగా ఒక గొప్ప బహుమతిని ఇచ్చి ప్రయత్నం చేయి. నీ బిడ్డల కోసం కష్టపడు, నీ తల్లిదండ్రుల కోసం కష్టపడు. బిడ్డ, ఎప్పుడైనా కానీ కంచంలో వేడి వేడి అన్నం పెట్టుకున్నప్పుడు ఆ అన్నాన్ని మొత్తం ఒక పక్కకు నెట్టి కొంచెం కొంచెం లాక్కొని అన్నం కలుపుకుంటూ తింటేనే ఆ అన్నం యొక్క రుచి చాలా బాగుంటుంది. అలా కాకుండా వేడి వేడి అన్నంలో మొత్తం చెయ్యి పెట్టి ముద్ద చేసి నోట్లో పెట్టుకుంటే నోరు మొత్తం కూడా కాలిపోతుంది. అదేవిధంగా జీవితం కూడా తల్లి, బిడ్డలు ఎప్పుడు కూడా అయినా కానీ మితిమీరిన ఆలోచనలకు అడ్డుకట్టలు వేయకపోతే మానసికంగా చాలా ఆందోళన చెందుతూ ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నీకు నువ్వే భయాందోళనకు గురి అవుతూ మానసికమైన ఆరోగ్యాన్ని నువ్వు కోల్పోయే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి. కనుక మితి మితి మీరిన ఆలోచనలకు తప్పకుండా అడ్డుకట్ట వేయాలి. సాధనములు పనులు సమకూర్మదనలోన అని చెప్పి చిన్నప్పుడు నువ్వు చదువుకున్న పద్యం ఉంది కదా తల్లి, అదే విధానంగా నీవు సాధనమున అంటే నువ్వు చేస్తూ ఉంటేనే పనులు అనేవి సక్రమంగా అనుకున్న సమయానికి తప్పకుండా జరుగుతాయి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా వేరే వారితో ఉండడానికి లేదా వేరే వారిలో ఉంటేనే నాకు సంతోషం ఉంటుంది అని కానీ, లేదా వేరే వారిని మారే ప్రయత్నం చేయడం కానీ ఎప్పుడూ కూడా చేయవద్దు. నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకోవడానికే కేవలం నీలాగా ఉంటే మాత్రమే అది జరుగుతుంది అని చెప్పి గమనించుకో. సమయం ఖాళీ అనేది ఉన్నప్పుడు ధ్యానం చేసుకునే ప్రయత్నం చెయ్యి. దానివల్ల నీ యొక్క మానసిక ఆరోగ్యం అనేది చాలా రెట్లు మెరుగుపడుతుంది.
ధ్యానం అనేది నీ శరీరంలో జరిగే ప్రతి మార్పును నీకు నీకు స్పష్టంగా కనిపించేలా చూపిస్తుంది. కనుక నువ్వు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఆరోగ్యంగా ఉండాలి అంటే కనీసం రోజుకి ఒక్క ఇరవై నిమిషాలైనా కానీ ధ్యానంలో కూర్చుంటే అంతా కూడా ప్రశాంతంగా జరిగిపోతుంది. బిడ్డ, నేను చెప్పిన ప్రతి మాట కూడా నీ యొక్క జీవితానికి ముడిపడి ఉందా లేదా అని చెప్పి ఇప్పటి నుంచే ఆలోచించు. నీవు అనుకోవలసిన ఒకే ఒక మంత్రం ఏంటి అంటే గనక, బాబా నాతో ఎప్పుడు కూడా ఉన్నాడు, ఈ కష్టం అనేది నా నుంచి త్వరగా వెళ్ళిపోతుంది అని చెప్పి. బిడ్డ, ఈ ఒక్క మంత్రం అనేది నీ జీవితాన్ని మార్చేస్తుంది. నేనే స్వయంగా నేను ఇలా చెప్తున్నాను అంటే నీతో నేను ఉన్నాను అనే కదా తల్లి అర్థం. ఇంకా ఇంతకంటే ఏమి కావాలి నీకు? వెయ్యి కోట్లు ధనాన్ని తీసుకొచ్చే మాట అనేది ఈరోజు నీతో చెప్పాను. కనుక ఇకపై దేనికోసం కంగారు పడకుండా జాగ్రత్తగా ఉండు, నా మీద నమ్మకంతో ఉండు, అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళవాలి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి కొంతమంది సాయిబాబా భక్తులకు వీడియోని షేర్ చేయండి. మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారు అయితే మనకు మంచి చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. పనులనేవి సక్రమంగా మనకు అనుకున్న సమయానికి తప్పకుండా జరుగుతాయి. మనల్ని మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడా వేరే వారితో ఉండడానికి లేదా వేరే వారిలో ఉంటేనే నాకు సంతోషం ఉంటుందని చెప్పి కానీ, లేదా వేరే వారిలో నువ్వు మారే ప్రయత్నం చేయడం కానీ ఎప్పుడు కూడా చేయవద్దు. నిన్ను నువ్వు సంతోషంగా ఉంచుకోవడానికి కేవలం నీలాగా ఉంటే మాత్రమే అది జరుగుతుంది అని చెప్పి గమనించుకో. సమయం ఖాళీ అనేది ఉన్నప్పుడు ధ్యానం చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. దానివల్ల నీ యొక్క మానసిక ఆరోగ్యం అనేది చాలా రెట్లు మెరుగుపడుతుంది. ధ్యానం అనేది నీ శరీరంలోని జరిగే ప్రతి మార్పును నీకు నీకు స్పష్టంగా కనిపించేలాగా చూపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబ్బురి. ఓం సాయిరామ్.